రైట్, అల్లు అర్జున్ కు ఊరట లభించింది. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. అల్లు అర్జున్ కి మధ్యంతర బెయిల్ లభించింది. అల్లు అర్జున్ కి ఇప్పుడు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఒక పొద్దున్న నుంచి అంటే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి ఇప్పటి వరకు చాలా నానా హంగామా జరిగింది telangana లో. ఇప్పుడు మొత్తం అల్లు అర్జున్ ఫ్యాన్స్ మొత్తం కూడా చాలా దిగ్భ్రాంతికి లోనయ్యారు. చెప్పాలంటే నాంపల్లి కోర్టుకు కావచ్చు, అల్లు అర్జున్ ఇంటికి కావచ్చు, అలాగే ఇందాక చంచల్గూడ జైలుకు కావచ్చు, అల్లు అర్జున్ ఎక్కడికి వెళ్తే అక్కడికి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా అల్లు అర్జున్ అల్లు అర్జున్ కి బెయిల్ లభించాలని కోరుకుంటూ మద్దతునిస్తూ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా కూడా చాలా నానా హంగామా చేశారు. ఇక అల్లు అర్జున్ కి ఇందాకే నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ను విధించింది. కానీ ఇప్పుడే హైకోర్టు నుంచి వచ్చిన వార్త ఏంటంటే అల్లు అర్జున్ కి కాస్త ఊరట లభించింది. ఇక మధ్యంతర బెయిల్ లభించడంతో అల్లు అర్జున్ కి ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ కి ఊరట లభించింది. అయితే అల్లు అర్జున్ కి మధ్యంతర బెయిల్ లభించడం పై అల్లు అర్జున్ కి ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ పవన్ లైన్ లో ఉన్నారు. పవన్, చెప్పండి.
మొత్తానికి చూస్తే అల్లు అర్జున్కు హైకోర్టులో మధ్యంతర బెయిల్ కూడా లభించింది. కొద్దిసేపటి క్రితం హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి చూస్తే మాత్రము అల్లు అర్జున్ చంచల్గూడ జైలు కూడా తరలించారు. ఈరోజు ఉదయం పన్నెండు గంటలకు కూడా తన ఇంట్లో ఆ యొక్క నివాసంలో చిక్కడపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే ఆ యొక్క సంధ్యా థియేటర్ సంబంధించిన నేపథ్యంలో తొక్కిసలాట జరిగింది. అక్కడ ఒక రేవతి అని ఒక మహిళ కూడా చనిపోయింది ఈ తొక్కిసలాటలో. అయితే ఇందులో ఎఫ్ఐఆర్లో ఏ లెవెన్గా దీనికి సంబంధించి అల్లు అర్జున్ కూడా పేరు పొందుపరిచారు. ఈయనే కాబట్టి అల్లు అర్జున్ కూడా ఈరోజు ఉదయం పన్నెండు గంటలకు అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కూడా తరలించారు. అక్కడి నుంచి గాంధీ హాస్పిటల్కి ఒక వైద్య చికిత్సలు కూడా నిర్వహించిన దాని తర్వాత నేరుగా నాంపల్లి కోర్టు కూడా తీసుకొచ్చారు. నాంపల్లి కోర్టు వద్ద కూడా దీనికి సంబంధించి ఆర్గ్యుమెంట్స్ కూడా కొనసాగాయి. దాని తర్వాత నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో అల్లు అర్జున్ని భారీ బందోబస్తు నేపథ్యంలో ఆ చంచల్గూడ జైలు కూడా తరలించారు. అయితే ఈ నేపథ్యంలో హైకోర్టులో కూడా సోమవారమే క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. క్వాష్ పిటిషన్ పైన వాదనలు కొనసాగుతున్న నేపథ్యంలోనే దీనికి సంబంధించి ఈరోజు అరెస్ట్ చేసిన దాని తర్వాత అల్లు అర్జున్ న్యాయవాదులు క్వాష్ పిటిషన్ను లంచ్ మోషన్ పిటిషన్గా స్వీకరించాలని చెప్పి కూడా హైకోర్టులో మెమో కూడా దాఖలు చేశారు. మెమో దాఖలు చేసిన నేపథ్యంలో హైకోర్టు యొక్క లంచ్ మోషన్ విచారించడానికి కూడా స్వీకరించింది. నాలుగు గంటలకు ఈరోజు సాయంత్రం విచారణ కూడా ప్రారంభమైంది. విచారణ ప్రారంభమైన నేపథ్యంలో దాదాపు రెండు గంట గంటన్నర సేపు పాటు యొక్క వాదనలు కూడా కొనసాగాయి. ఒకవైపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా వాదనలు వినిపించారు. అల్లు అర్జున్ ర్యాలీగా రావడం వల్లనే అక్కడ ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలోనే ఈ యొక్క రేవతి అనే ఒక మహిళ కూడా చనిపోయింది. అయితే ఈ నేపథ్యంలో సంధ్యా థియేటర్కి సంబంధించిన వారు రెండో తే రెండో తేదీన యొక్క పోలీసులను కూడా పర్మిషన్ అడిగారు. కానీ పోలీసులు మాత్రము తాము యొక్క పర్మిషన్ తిరస్కరించాము, ఎవరు కూడా హీరో హీరోయిన్స్ కూడా సంధ్యా థియేటర్స్ రావద్దని చెప్పి కూడా సంధ్యా థియేటర్కి సంబంధించిన యాజమాన్యాన్ని కూడా చాలా క్లియర్గా కండిషన్స్ కూడా పోలీసులు చెప్పామని చెప్పి కూడా ఈ యొక్క క్వాష్ పిటిషన్ సంబంధించి యొక్క వాదనలో వినిపించారు. అయినా కూడా అల్లు అర్జున్ ఇక్కడికి వచ్చారు. వచ్చిన నేపథ్యంలో ఒక్కసారిగా ర్యాలీతో రావడంతో జనాలు అధిక సంఖ్యలో వచ్చారు. దాని తర్వాత అక్కడ తొక్కిసలాట జరిగింది. అక్కడ రేవతి అని ఒక మహిళ చనిపోయింది. ఆమె కొడుకు అస్వస్థకు గురయ్యారు. అతని పరిస్థితి కూడా విషమంగా ఉంటే వెంటనే స్థానికంగా ఉన్న కిమ్స్ హాస్పిటల్కి కూడా తరలించాము. ప్రజెంట్ అక్కడ ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్న పరిస్థితి చూస్తున్నామని చెప్పి కూడా వాదనలు కొనసాగాయి. అయితే మరోవైపు ఇందులో చూస్తే మాత్రము అల్లు అర్జున్ తరఫున న్యాయవాదులు కూడా దీనికి సంబంధించి ఈ యొక్క వాదనలు వినిపించారు. ఇందులో పెట్టిన ఏ సెక్షన్ కూడా అల్లు అర్జున్కు వర్తించదు. ఎందుకంటే అల్లు అర్జున్ వల్ల అంటే అల్లు అర్జున్ ప్రత్యక్షంగా ఆమె చనిపోయే విధంగా ఎక్కడా కూడా కారణం కాదు అనేది మాత్రము ప్రధానంగా అల్లు అర్జున్ తరఫున యొక్క న్యాయవాదులు కూడా వాదనలు వినిపించారు. మరోవైపు తాను యొక్క సంధ్యా థియేటర్కు వస్తున్నట్లుగా రెండో తేదీనే పూర్తిగా పోలీసుల అనుమతి కోరినప్పుడు ఏసీపీ చిక్కడపల్లి సంతకం పెట్టిన సంబంధించిన కాపీని కూడా హైకోర్టు కూడా సమర్పించారు. సమర్పించిన నేపథ్యంలో పూర్తిగా వాదనలు కూడా కొనసాగాయి. ముఖ్యంగా ఇందులో బెయిల్ ఇవ్వద్దు అనేది మాత్రం ప్రధానంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ నుంచి కూడా వాదనలు కొనసాగాయి. ఎందుకంటే అల్లు అర్జున్ ఈ కేసులో ఏ లెవెన్గా ఉన్నాడు కాబట్టి అతనికి బెయిల్ ఇవ్వద్దు అనేది మాత్రం ప్రధానంగా దాదాపు గంట సేపటికి పైగా కూడా బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి కూడా టు పబ్లిక్ ప్రాసిక్యూటర్ హైకోర్టులో యొక్క గట్టిగా వాదనలు కూడా వినిపించారు. మరోవైపు చూస్తే రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో గుజరాత్లో షారుఖ్ ఖాన్ వెళ్ళినప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగింది. దాని తర్వాత కేసు అయింది. దాని తర్వాత షారుఖ్ ఖాన్కి కోర్టులో క్లీన్ చిట్ కూడా ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క కేసును కూడా ఉదాహరణగా హైకోర్టులో కూడా ఈ యొక్క వాదనలో వినిపించిన నేపథ్యంలో దీనికి సంబంధించి హైకోర్టు మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసింది. ఈ యొక్క బెయిల్ మంజూరు కాపీని కూడా దీనికి సంబంధించి చంచల్గూడ జైలుకు తీసుకెళ్ళాలి, అక్కడ జైల్లో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన దాని తర్వాత ఈ యొక్క అల్లు అర్జున్ ఈరోజు బయటికి వస్తారా లేకపోతే రేపు ఉదయం బయటకు వస్తారా అని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే బెయిల్కి సంబంధించిన కాపీస్ మాత్రము ఫైవ్ థర్టీ లోపలనే చంచల్గూడ జైల్లో సమర్పించాలి. ఎందుకంటే సమయం కూడా ఇప్పుడు దాదాపు ఐదున్నర గంటలు కావాల్సిన నేపథ్యంలో బెయిల్ కాపీ దీనికి సంబంధించి రెడీ కావాలంటే కూడా దాని ప్రొసీజర్ కూడా కావాలంటే కొంత సమయం పడుతుంది. కాబట్టి ఈ యొక్క సమయం నేపథ్యంలో ఈ రోజు వస్తాడా లేకపోతే స్పెషల్ కేటగిరీగా పరిగణలోకి తీసుకొని దీనికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క జైలు అధికారులు స్పెషల్ కేటగిరీ తీసుకొని ఈరోజే బయటకు పంపిస్తారా అని మాత్రము కొద్దిసేపట్లో తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా మధ్యంతర బెయిలు రావడంతో ఇటు కుటుంబ సభ్యులు కావచ్చు, మరోవైపు అల్లు అర్జున్ అభిమానులు కావచ్చు, వారంతా కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఒక్కసారిగా పోలీసులు అరెస్టు చేయడము, దాని వెనక టకటకా రిమాండ్కు తరలించడము, ఇదంతా చూస్తుంటే అభిమానులు ఒక్కసారిగా ఉలిక్కిపడిన పరిస్థితి చూస్తున్నాము. ఈ యొక్క కుటుంబ సభ్యులు అయితే ఎక్కడా కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నారు అంటే మాట్లాడలేని విధంగా ఉన్నారు. అల్లు అర్జున్ ఒక్కసారిగా షాక్ కూడా గురి అయ్యారు. ఎందుకంటే పోలీసులు ఒక్కసారిగా తన ఇంట్లోకి బెడ్రూమ్లోకి వెళ్ళి మరి అరెస్ట్ చేయడము, అక్కడి నుంచి నేరుగా చెంచలు అంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకురావడం, దాని తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లడము, రిమాండ్ రిపోర్ట్ తయారు చేయడము, దాని తర్వాత కోర్టుకు తీసుకెళ్లడం, నాంపల్లి కోర్టు, ఇదంతా కూడా ప్రొసీజర్ కూడా పూర్తిగా పోలీసులు అనుకున్న విధంగానే పూర్తిగా ఫార్మాట్ ప్రకారమే కంప్లీట్ చేశారు. దాని తర్వాత జైలు కూడా తరలించారు. కానీ హైకోర్టులో మాత్రము ఈ యొక్క వాదనలు దాదాపు గంటన్నరకు పైగా కూడా కొనసాగిన నేపథ్యంలో అల్లు అర్జున్ సంబంధించిన న్యాయవాదులు ఆ యొక్క వాదనలు వినిపించారు. వాటి గ్రౌండ్స్ లెవెల్లోనే పూర్తిగా కోర్టు పరిగణలోకి తీసుకుంది. తీసుకొని ఈ యొక్క అల్లు అర్జున్కి మాత్రము మధ్యంతర బెయిల్ ప్రకటిస్తూ కొద్దిసేపటి క్రితమే ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ యొక్క మధ్యంతర బెయిల్ ప్రకటించడానికి ఎలాంటి గ్రౌండ్స్ లెవెల్లో ఈ యొక్క అంశాలను తీసుకుంది అనేది మాత్రము మరికొద్ది సేపట్లో కూడా ఈ యొక్క ఆర్డర్ కాపీ కూడా బయటికి వస్తుంది. జడ్జి యొక్క ఆర్డర్ కాపీ చదివిన దాని తర్వాత ఏ అంశాలను పరిగణలోకి తీసుకున్నారు, దాని తర్వాత దీనికి సంబంధించి ఏ గ్రౌండ్స్లోనే యొక్క మధ్యంతర బెయిల్ ఇచ్చారనేది మాత్రము చాలా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇంకా ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము ప్రధానంగా చంచల్గూడ జైల్లోనే ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే యొక్క అల్లు అర్జున్ని పోలీసులు తరలించారు. అయితే ఈ యొక్క బెయిల్ ఆర్డర్ కాపీ వచ్చిన దాని తర్వాత మరి ఈరోజు వస్తారా, స్పెషల్ కేటగిరీగా ఈరోజు రిలీజ్ చేస్తారా, లేకపోతే ఇప్పటికే టైం కూడా అయిపోయిన నేపథ్యంలో ఈ యొక్క ఐదున్నర గంటల సమయం కాబట్టి ఐదున్నరకే కట్ ఆఫ్ టైం ఉంటుంది. ఐదున్నర తర్వాత ఎలాంటి బెయిల్ వచ్చినా కూడా వారు కోర్టుకు సంబంధించి వారు ఎవరు కూడా తీసుకోరు. కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి అంశాలను మాత్రము తీసుకుంటారు, స్పెషల్ కేటగిరీగా పరిగణలోకి తీసుకుంటారా లేకపోతే సాధారణ వ్యక్తిగా తీసుకొని రేపు ఈ యొక్క బెయిల్ ఇవ్వండి, ఏదైతే మధ్యంతర బెయిల్ వచ్చిందో ఆ ఆర్డర్స్ కాపీ రేపు ఇస్తే రేపు ఆ యొక్క కొద్దిసేపట్లో అంటే రేపు ఉదయం ఇస్తున్న దాని తర్వాత కొద్దిసేపు అంటే పదకొండు నుంచి పన్నెండు గంటల సమయంలో అప్పుడు బయటకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే మాత్రము అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ రావడం మాత్రము టు అభిమానులు, కుటుంబ సభ్యులు మాత్రము ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనము గమనిస్తున్నాము.
రైట్ పవన్, అయితే అల్లు అర్జున్ అరెస్ట్ కు సంబంధించి ఎన్నెన్నో విషయాలు అంటే ఎన్నెన్నో విషయాలు అని అనుకుంటున్నారు ఫ్యాన్స్ కూడా. ఇది ఒక కుట్ర అరెస్ట్ అని కూడా అని చాలా మంది అంటూ ఉన్నారు. సో ఏదైతేనే మొత్తం మీద అల్లు అర్జున్ కి మధ్యంతర బెయిల్ లభించింది. అయితే అల్లు అర్జున్ బయటికి రాగానే, అంటే ఇవాళ కానీ ఒకవేళ రేపు ఉదయం కానీ బయటికి రాగానే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసే అవకాశం ఉండొచ్చా?
అయితే ప్రెస్ మీట్ పెడతాడా లేదా అనేది మాత్రము అల్లు అర్జున్ ఫ్యామిలీ పైన డిపెండ్ అయి ఉంటుంది. అంతేకాకుండా అల్లు అర్జున్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే అల్లు అర్జున్ ఒక్కసారిగా అరెస్టు అనే విషయం తెలియగానే సినిమా సంబంధించిన ప్రముఖులందరూ కూడా అల్లు అర్జున్కి మద్దతుగా ఇప్పటికే ఇటు కోర్టుకు కావచ్చు, అంతేకాకుండా హాస్పిటల్కి కావచ్చు, హైకోర్టుకు కావచ్చు, వీరంతా కూడా ఒక్కొక్కరిగా ఇప్పుడు అల్లు అర్జున్కి మద్దతుగా వచ్చారు. ఎందుకంటే సినిమా అంతా కూడా తాము ఒక గుట్టుగా ఉన్నాము, ఒకే సంబంధించిన పూర్తిగా ఉన్నామనే దానికి సంబంధించి కూడా తాము తెలిపే విధంగా కూడా ఇటు త్రివిక్రమ్ కావచ్చు, దిల్ రాజు కావచ్చు, వీరంతా కూడా పోలీస్ స్టేషన్ కూడా వచ్చారు, నాంపల్లి కోర్టుకు కూడా వచ్చారు. మరోవైపు చిరంజీవి, నాగబాబు, అల్లు అర్జున్ ఇంటికి కూడా వచ్చారు. మొత్తానికి చూస్తే సినిమాకు సంబంధించిన కొంతమంది ఆ యొక్క ఎక్స్లో ఈ యొక్క అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి పూర్తిగా ఖండించిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే సినిమా అంతా కూడా అల్లు అర్జున్ బ్యాక్ బోన్గా ఉన్నట్లుగా చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరోవైపు చూస్తే కొంత అభిమానులు సోషల్ మీడియాలో కూడా కొంత ట్రోల్ చేస్తున్నారు. అయితే పుష్ప టూ సక్సెస్ మీట్లో Allu Arjun C M, Telangana C M Revanth Reddy పేరు చెప్పడంలో కొంత తడబాటు కావడము, ఇది కావాలనే ఈ యొక్క సీఎం అరెస్టు చేపిస్తున్నాడని మాత్రము ప్రధానంగా ఇటు అల్లు అర్జున్ సంబంధించిన ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. అయితే ఇదే విషయాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డిని కూడా మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తే చట్టం ఎవరికి అతీతులు కాదు, అందరికీ సమానము, చట్టం తమ పని తాను చేసుకుంటుంది. ఎందుకంటే అక్కడ ఒక మహిళ చనిపోయింది, మహిళ చనిపోయిన నేపథ్యంలో పోలీసులు ఈ యొక్క అరెస్టుల పరంపర కొనసాగుతున్న నేపథ్యంలోనే ఈ యొక్క అరెస్టు కూడా కొనసాగుతుంది అనేది మాత్రము ప్రధానంగా telangana CM revanth Reddy కూడా ఈ యొక్క స్పందించిన పరిస్థితి చూస్తున్నాము. ఓవరాల్గా మాత్రము ఈ యొక్క అల్లు అర్జున్ ఇప్పుడు వస్తారా లేకపోతే రేపు మార్నింగ్ బయటకు వస్తారా అని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన కూడా మరి కొద్దిసేపట్లో కూడా క్లారిటీ వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Pawan.